హాయ్ సబ్స్క్రైబర్స్, తెలుసో లేదో ఈ మధ్య సోషల్ మీడియాలో sandeshkhali అనే ఒక గ్రామం గురించి ఎక్కువ చర్చలు జరుగుతున్నాయి న్యూస్ ఛానల్లో కానీ ఎక్కడైనా. sandeshkhali వెస్ట్ బెంగాల్లో ఉంది ఈ విలేజ్. మన బంగ్లాదేశ్కి అంటే ఇండియాకి మధ్యన బోర్డర్లో ఉంది. ఈ విలేజ్ ఎంత కటిక పేదరికం అంటే వాళ్ళు నెలసరి రేషన్ వచ్చినంత వరకు వాళ్ళు ఎదురు చూస్తారు. వాళ్ళకి ఆ రేషన్ వస్తేనే వాళ్ళకి కడుపు నిండుతుంది. మన కోట ఎలాగ ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో, అలాగే వెస్ట్ బెంగాల్లో కూడాను వాళ్ళకి రేషన్ వస్తుంది. సో అక్కడ ఆడవాళ్ళ మీద అత్యాచారం జరిగింది. అంటే అత్యాచారం అంటే ఎంత ఘోరాతి ఘోరం అంటే, మీరు విక్రమార్కుడు సినిమా చూసారా? విక్రమార్కులో విలన్ ఏం చేస్తారు? మ్యారేజ్ అయిపోయిన ఉమెన్ వచ్చి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ వాడుకుంటారు. సో అదే సీను సందేశ్ఖలీలో జరిగింది. టీఎంసీ లీడర్ అతను, టీఎంసీ లీడరు ఫోటో పెడుతున్నాను ఇతనే. టీఎంసీ లీడర్ అయిన అతను ఎవరైతే అందంగా ఆ విలేజ్లో అందంగా కనిపిస్తారో ఆ రోజు నైట్ 10 గంటలకి మీటింగ్ అని పిలిచి, అక్కడ పార్టీ ఆఫీస్కి పిలిచి మీటింగ్ అని రాత్రంతా వాళ్ళని వాడుకొని మళ్ళీ తెల్లవారు 4 గంటలకు విడిచిపెట్టేసేవారు. ఎవరు అందంగా కనిపిస్తే వాళ్ళకి తీసుకొని వెళ్ళిపోవడమే. అదేంటి అందంగా కనిపిస్తే తీసుకుని వెళ్ళిపోతే మరి అక్కడ విలేజ్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేసి మీరు అడగొచ్చు క్వశ్చన్. యాక్చువల్లీ అక్కడ విలేజ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఇతను టీఎంసీ లీడరు, పోలీసులు కూడా ఎవరి మాట వింటున్నారు? ప్రజలు. ఇక్కడ పోలీసులు అయితే మాత్రం ప్రజల మాటలు వినే ప్రసక్తులే లేవు. కేవలం ఇక్కడ రాజకీయ నాయకులు ఏటి చెప్తే వీళ్ళు కూడా అక్కడ ఇలాగే బుర్ర ఊపుతారు. పోలీసులు అంటే ఇక్కడ వేస్ట్, అసలు చెప్పాల్సిన అవసరం లేదు, పెద్ద వేస్ట్. అక్కడ టీఎంసీ లీడర్స్ ఏదంటే వీళ్ళు అదే చేస్తారు. అంతకుమించి ఇంకా పోలీసులు ఇక్కడ ప్రజల కొరకే పోలీసులు అంటారు కదా, ఇక్కడ ప్రజల కొరకు కాదు, రాజకీయ నాయకుల కొరకే పోలీసులు, ప్రజల కొరకు కాదు. అయితే ఏం జరిగింది? ప్రతి ఒక్క అందమైన ఆడదే కనిపిస్తే చాలు తీసుకొని వెళ్ళిపోవడం. రాకపోతే ఒకవేళ రాలేదనుకోండి, వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు లాక్కోవడము. ఆల్రెడీ ఆస్తులు కూడా లాగేసుకున్నారు, అక్కడ భూములు గట్రా లాగేసుకొని చేపలు అన్ని బిజినెస్ చేసాడు అతను, పేదవాళ్ళ ల్యాండ్స్ లాక్కొని. అండ్ అమ్మాయిలను వదలలేదు, అట్లీస్ట్ ఆ తర్వాత మ్యారేజ్ అయిన ఉమెన్ని కూడా వదలలేదు. పోనీ మ్యారేజ్ అయిన అమ్మాయిని పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతున్నాడు రైతు, అంటే 10 కీలకు మీటింగ్ అనుకొని తీసుకొని వెళ్ళిపోతున్నాడు. సో మరి హస్బెండ్స్ ఏం చేస్తున్నారు? హస్బెండ్ ఒకవేళ ఎవరైనా తిరగబడితే వాళ్ళకి ఏం చేస్తున్నాడు? తుక్కురే బాతున్నాడు. బాధించి జడిపించి బెదిరించి ఏంటి పోలీసులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళు సపోర్టే చేస్తున్నారు. వాళ్ళు టీఎంసీ లీడర్ సపోర్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ లా అండ్ ఆర్డర్ అస్సలు లేదు, అంతా రౌడీ రాజకీయమే. ఎంత ఘోరాతి ఘోరం అంటే మరి ఆడవాళ్ళకి అసలు రక్షణ లేదు ఇక్కడ. సందేశ్ఖలీలో అయితే మరి ఈ ఇష్యూ అయితే చాలా సెంట్రల్ గవర్నమెంట్ వరకు వెళ్ళింది. ఇంకో దరిద్రమైన విషయం ఏంటి అంటే ఆ షాజహాన్ షేకు ముస్లిం. సో అక్కడ ఉన్న ఆడవారు హిందువులు, హిందూ ఆడవాళ్ళతోనే అసభ్య అంటే చాలా దరిద్రంగా బిహేవ్ చేసి రాత్రి తీసుకుని వెళ్ళిపోవడం ఇలా చేసేవాడు. సో దీనికి హెల్ప్ చేసిన వాళ్ళు తెలుసా? ఇద్దరు హిందువులు. ఇలాంటి నా కొడుకులకి ఏం చేయాలి? ఏం చేస్తే అసలు ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది? ఎంత చండాలం అంటే మనం అనకూడదు కానీ అంత దరిద్రం.
వాళ్ళు లాస్ట్కి భరించలేక రోడ్ల మీదకి వచ్చేసారు. రోడ్ల మీదకి వచ్చేసి ధర్నాలు చేశారు లేడీస్ ధర్నాలు. అప్పుడు వెలుగులోకి వచ్చింది ఎందుకు ఇది ఏటయింది అనుకొని. వెలుగులోకి రాగానే మొత్తం సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న అంటే బీజేపీ లీడర్స్ మొత్తం చాలామంది అక్కడ వెస్ట్ బెంగాల్లో విజిట్ చేయడానికి వెళ్ళారు. అండ్ మీడియా వెళ్ళింది. కానీ ఇక్కడ టీఎంసీ గవర్నమెంట్ ఏం చేసింది, అలౌ చేయలేదు వాళ్ళకి. చూడండి ఇక్కడ ఎంత రాజకీయం నడుస్తుందో, అలౌ చేయలేదు. అట్లీస్ట్ మీడియాకైనా అలౌ చేసిందా? మీడియా ఎవరైతే మీడియా sandeshkhali గురించి చెప్తున్నారో ఆ మీడియా వాళ్ళు కూడా ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. చెప్పాను కదా మీకేం చెప్పాను, ఇక్కడ పోలీసులు ప్రజల కోసం కాదు, ఓన్లీ రాజకీయ నాయకుల కోసమే. వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారు ఇక్కడ. సో మీడియా వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళిపోతున్నారు. అంటే చూసుకోండి ఇక్కడ ఎంత రౌడీ రాజకీయం నడుస్తుందో. మమతా బెనర్జీ గారు అట్లీస్ట్ ఏదో ఒక మాట చెప్పి ఆ షాజహాన్ షేక్ ఏటైంది, ఆ షాజహాన్ షేక్ అయితే మీకు షాజహాన్ షేక్ అతను ఇప్పుడు వరకు రాలేదు, దొరకలేదు కూడా. అతను పరారీలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు ఏటనేది ఇప్పుడు వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మరి మమతా బెనర్జీ గారు కూడా ఏటి చెప్పట్లేదు దాని గురించి. ఒకటేమంటున్నారు అంటే మమతా బెనర్జీ గారు మేము ల్యాండ్స్ ఏవైతే తీసుకున్నారో అది మళ్ళీ మేము రిటర్న్ మీకు ఇచ్చేస్తామని అని అంటున్నారు. కానీ షాజహాన్ షేక్ గురించి మాత్రం ఎటువంటి విషయాలు చెప్పట్లేదు. ఇలాగా అతనికి సరెండర్ చేయండి అంటే దొరకట్లేదు, మీరు పోలీసుల మీద నమ్మకం ఉంచుకోండి అనేసి మమతా బెనర్జీ గారు చెప్తున్నారు. కానీ అక్కడ ఆడవాళ్ళు ఏమంటున్నారంటే మాకు పోలీసుల మీద నమ్మకం లేదు, మాకు అతను అంత దొరికినంత వరకు మేము ఇలాగే ధర్నా చేస్తూనే ఉంటాం అనుకుని రోడ్ల మీద కూర్చొని ఉన్నారు. చూడండి అసలు ఎంత ఘోరాతి ఘోరం. అక్కడ ఆడవాళ్ళు ఏమంటున్నారంటే మాకు రాష్ట్రపతి పాలన కావాలని. మంచి డిసిజను. ఒకవేళ రాష్ట్రపతి పాలన వస్తే మాత్రం వెస్ట్ బెంగాల్ చాలా బాగుంటుంది. లేదు అంటే మాత్రం ఇంక ఇలాంటివి ఎన్నో జరుగుతూనే ఉంటాయి. అసలు ఆ షాజహాన్ షేక్కి ఏటి చేస్తే అసలు వాళ్ళకి బుద్ధి వస్తుంది? ఎంత ఘోరాతి ఘోరం. ఒకళ్ళు కాదు, రెండు కాదు, ఎంతోమంది ఆడవాళ్ళ జీవితాలు చెడగొట్టాడు అక్కడ అతను. ఒక రాక్షసుడు లాంటాడు అతను. చూద్దాం మరి సెంట్రల్ గవర్నమెంట్ ఏ డిసిజన్ తీసుకుంటుంది ఏంటనేది, మన మమతా గవర్నమెంట్ ఏమంటుంది ఏటో మరి. Thank you.